Welcome to NML news channel. ఈ విజయదశమి నవశకానికి నాంది పలకాలి. ఆముదాలవలస నియోజకవర్గం శాసనసభ్యులు కూన రవికుమార్ విజయవాడ. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సంపూర్ణ ఆయురారోగ్యాలు జగన్మాత ప్రసాదించాలని దుర్గమ్మ తల్లిని వేడుకున్నానని శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో ఉన్న జగన్మాతని ఆయన శనివారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు సాంప్రదాయ స్వాగతం పలికారు. దర్శనానంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటం, శేషవస్త్రం అందజేశారు. అనంతరం మీడియా పాయింట్లో మాట్లాడుతూ జగన్మాత అనుగ్రహం రాష్ట్ర ప్రజలపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి పార్టీల మధ్య సమన్వయంతో నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం నవశకానికి నాంది పలుకుతుందన్నారు. విద్య, ఉపాధి, వైద్య, ఆరోగ్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో అద్భుతమైన పురోభివృద్ధి జగన్మాత అనుగ్రహంతో లభించాలని ఆకాంక్షిస్తున్నానన్నారు.
అందరికీ నమస్కారం. జై దుర్గా భవాని. ఈ రాష్ట్రం అంతా రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఆ దుర్గామాత నూరేళ్ళ ఆయుష్ ఇవ్వాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన బాగుంటే ఈ రాష్ట్రం చల్లగా ఉంటుంది. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో తప్పనిసరిగా ఈ రాష్ట్రాన్ని ఒక వినూత్నమైనటువంటి విధానంలో ముందుకు తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలో యువతరానికి దిక్సూచిగా రేపు ఈ ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరానికి అందరికీ కూడా ఒక నవశకానికి నాంది పలికినటువంటి కాలం ఇది. ఆ